హనుమకొండ జేఎన్ఎస్ స్టేడియంలో సీఎం కప్ 2025 జిల్లా స్థాయి పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆసిఫ్ ఖాన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రీడల్లో రాణించే వారికి మంచి భవిష్యత్తు, ప్రభుత్వ ఉద్యోగాలు మరియు పేరు లభిస్తుందని ఆయన తెలిపారు. 30 క్రీడాంశాల్లో పోటీలు, 15 క్రీడల్లో డైరెక్టర్ సెలక్షన్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సుమారు 2,000 మంది క్రీడాకారులు, తల్లిదండ్రులు పాల్గొని స్టేడియాన్ని జనసందోహంతో నింపారు.
తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీ సారంగపాణి గారు, ఢిల్లీ ఫ్లోరేజ్ గారు, నెట్బాల్ ఎస్జిఎఫ్ఐ ప్రశాంత్ గారు, పవన్ గారు state handball association secretary, general secretary, దశాబ్దాలుగా handball క్రీడను ప్రమోట్ చేసినటువంటి కార్యక్రమ పిపాసి, అలాగే కబడ్డీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ సారంగపాణి గారు, తర్వాత లక్ష్మణ్ గారు కబడ్డీ అసోసియేషన్ అడ్వైజర్ గారు, అలాగే డయాస్ నుండి అతిరథ మెయిన్గా physical education teachers association president Hanumakonda మా ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో జిల్లా నుండి నలుమూలల నుండి 14 మండలాల నుండి విచ్చేసి అక్కడ మీ ప్రతిభను కనబట్టి సెలెక్ట్ అయ్యి జిల్లా స్థాయిలో స్థానం సంపాదించుకొని వచ్చేటువంటి క్రీడాకారులకు ప్రత్యేకంగా జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ పక్షాన, బిఎస్ఏ పక్షాన ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. ట్రయల్స్లో సెలెక్ట్ అయ్యి కోచింగ్ క్యాంప్ తీసుకొని స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్లో అన్ని విభాగాల్లో మన హనుమకొండ యొక్క జిల్లా యొక్క కీర్తి ప్రతిష్టలను రాష్ట్ర స్థాయిలో రెపరెపలాడిస్తారని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు చెప్తూ మీ అందరికీ.
కాకినాడ జిల్లా కోట